నన్ను అడిగితే ఇడ్లీ దోశలు ఎలా చేసుకున్నా కానీ చట్నీ బాగుంటేనే ఎవరమైనా ఇష్టంగా తింటాం కదా. సో మీరు కూడా అంతేనా అన్నది నాకు కామెంట్ చేయండి. నాకైతే చట్నీ బాగుంటేనే బ్రేక్ఫాస్ట్ హ్యాపీగా తింటాను, లేకపోతే లేదు. ఇలా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి పల్లీలను మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న పల్లీలను మిక్సీ జార్లో తీసి వేసుకోవాలి. అండ్ తర్వాత ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే ఆయిల్లో టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. సో టమాటాలు మగ్గేలోగా మనం మిక్సీ జార్లోకి టేస్ట్కి తగినంత ఉప్పు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాతకి ఫ్రై చేసుకున్న టమాటా ముక్కలు కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. సో టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోండి. అంతే. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోనే ఇంకొంచెం వాటర్, తర్వాత అది పోపు వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన పల్లి చట్నీ రెడీ అయిపోతుంది. సో నాకైతే చాలా నచ్చింది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అండ్ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.